దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము సామెతలు ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిది పదవ వచనాన్ని మనము ధ్యానించుకుందాము. మరి ఈ యొక్క వాక్యములో మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నీ పొరుగువానితో వ్యాజ్యం ఆడవచ్చు, కానీ నీ పొరుగువాని గుట్టును బయట పెట్టొద్దు. బయట పెట్టినప్పుడు వినేవాడు కూడా నిన్ను అవమానపరిచి అప్పుడు మనకు కలిగేటటువంటి అవమానము అది ఎప్పటికీ నిలిచిపోతుందంట. మరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి చిన్నప్పటి నుండి మరి ఎదుగుతూ అనేకమైనటువంటి తప్పులు జరు చేస్తూ ఉంటాడు. మరి ఎదుగుతున్న కొద్దీ వాటిని సెటరైట్ చేసుకుంటూ ఉంటాడు, వాటి కొరకు నేర్చుకుంటాడు, వాటి ద్వారా పశ్చాత్తాప పడతాడు, మళ్ళీ సెటరైట్ చేసి ఆ యొక్క బ్యాడ్ షాడోస్ వాళ్ళ కుటుంబం మీద కానీ, ఆయన ఫ్యూచర్ మీద కానీ, రాబోయే జనరేషన్ మీద కూడా పడకుండా జాగ్రత్తగా పడుతూ ఉంటాడు. అంటే ఒకరి అప్పుడు మనము వారి దగ్గరకు వెళ్ళి మనకి ఏదైనా కోపం ఉంటే వారితో గొడవ పడినప్పుడు పది మందిలో మనము వారి యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్, పర్సనల్ సిన్స్, వాళ్ళు చేసిన తప్పులు వాటినన్నిటినీ మనము అందరికీ తెలిసేటట్టు ఆయన వీక్నెసెస్ గురించి, ఆయన చేసిన తప్పులను గురించి అలా మాట్లాడవద్దు అని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అంతేకాకుండా మరి ఆ చేసినటువంటి ఆ ఇతరుల గురించి మనము చెడ్డగా మాట్లాడుతున్నప్పుడు వినేవాడు కూడా వానికి ఒక డౌట్ వస్తుంది, అరే వాళ్ళ గురించి చెప్తున్నప్పుడు నా గురించి కూడా, నా పర్సనల్ థింగ్స్ కూడా ఈమె వెళ్ళి చెప్పవచ్చు, కాబట్టి ఈమె నమ్మదగినది కాదు అని మన మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని మనమే పోగొట్టుకుంటాం. దాని ద్వారా వచ్చేటటువంటి అవమానము అది చాలా ఎప్పటికీ ఉండిపోతుంది అన్నమాట. So we have to be very cautious what we talk. ఎవరి గురించి మాట్లాడినప్పటికీ జాగ్రత్తగా మనం మాట్లాడాలా, పరుని గుట్టు బయట పెట్టద్దు. మరి ఈ రోజులలో మనం చూస్తున్నాము ఆ ప్రజెంట్ టాపిక్ మరి జరుగుతున్నది. ఎందుకంటే ఒక కుటుంబమును వారి యొక్క వారి యొక్క తప్పులను మనం పబ్లిసిటీ చేసినప్పుడు వారికి మరి దానిని బట్టి మరి ఎంతో అవమానము, నింద, గాయము, అంటే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అది ఒక రిమార్క్గా మన లైఫ్ మీద నిలబడి ఉంటాయి. ఒకవేళ మనకు అంటే మంచి ఉద్దేశం ఉంటే వాళ్ళకు వెళ్ళి నచ్చ చెప్పడము, కౌన్సిలింగ్ చేయడము అది బెస్ట్. కానీ ఒక వ్యక్తి మరి జీవించాలంటే మరి ఎన్నో అంటే ఒక్కసారి గీయడం కాదు, పెయింటింగ్ లాగా ఎన్నోసారి తుడిచిపెట్టి మళ్ళీ గీసి మళ్ళీ పెయింట్ చేసి మళ్ళీ అది బాగలేదని మళ్ళీ తుడిచి మళ్ళీ అలా మనిషి యొక్క జీవితంలో కూడా మరి చిన్నప్పటి నుండి పెద్దగా అయ్యే వారికి అనేకమైనటువంటి wrong things they do and again వాటిని ఎరేజ్ చేసి మళ్ళీ కొత్తగా గీసుకుంటూ నేర్చుకుంటూ మర్చిపోతూ మరి ఒక మంచి జీవితాన్ని జీవించి మరి బ్రతకాలని అనుకుంటారు. కాబట్టి మరి ఒక ఒక విషయంలో మనం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, పరుని గుట్టు బయట పెట్టవద్దు, పరుల గురించి చెడ్డగా మాట్లాడవద్దు. అది మనము మాట్లాడినంత మాత్రాన మనం గొప్పవారు అనుకోరు, కానీ మనని చాలా నీచాతి నీచంగా చూస్తూ ఉంటారు. కాబట్టి మనకు ఒక పేరు వచ్చేస్తుంది. ఇంకా మరి ఇక్కడ మాటలు అక్కడ చెప్పినట్టు అన్నీ చాలా అంటే ఒక బ్యాడ్ ఉమెన్గా, బ్యాడ్ మ్యాన్గా అది ఒక ముద్ర పడిపోతుంది. సో మనం ఏం మాట్లాడినాను అది we should not hurt anyone. ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరి లైఫ్ పాడు చేయొద్దు, ఎవరి జీవితాల గురించి మనము చెడ్డగా మాట్లాడొద్దు. ఎందుకంటే ఎవరి జీవితంలో ఏమి జరుగుతున్నదో, ఎవరి కుటుంబంలో ఏమి సమస్యలు ఉన్నాయో అది వాళ్ళకే తెలుసు. అది వాళ్ళు అట్లా ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలా వాళ్ళకే తెలుసు. ఎందుకంటే నో వన్ వాంట్స్ పోతూ ఉంటే మాకు యాక్సిడెంట్ అయిపోవాలా, మా పిల్లలు పాడైపోవాలా, లేకపోతే ఇట్లా అయిపోవాలా, అట్లా ఎవరు కూడా వారి జీవితంలో తప్పు చేయాలని, చెడిపోవాలని, బాధపడుతూ కూర్చోవాలా అని జరగవు. కానీ కొన్ని యాక్సిడెంటల్గా జరుగుతాయి, మరి కొన్ని అవుతూ ఉంటాయి. కాబట్టి తెలియకనో తెలుసు చేసినటువంటి వాటిని మనము పెద్దగా ఒక పబ్లిసిటీ చేసి వాళ్ళని అవమానపరిచి మరి సిగ్గుకు అప్పగించి బాధ పెట్టి వారి కుటుంబములను గురించి చెడ్డగా మాట్లాడితే అది దేవునికి ఇష్టమైన పని కాదు. బైబిల్ గ్రంథము సామెతలలో ఇవన్నీ విషయాలు కూడా మన జీవన విధానం, how we have to speak, how we have to behave, ఇవన్నీ కూడా అనేకమైనటువంటి మంచి విషయాలు రాయబడి ఉన్నాయి. మంచి ఒక it makes us a good human being. కాబట్టి అది మనము అవలంబించినప్పుడు మనకు సమాధానం, అది ఇతరుల జీవితాల్లోని కూడా మనం సమాధానము తీసుకొని వెళ్తూ ఉంటాం. మరి అటువంటి శాంతి, సమాధానం, జ్ఞానయుక్తమైనటువంటి మాటలు మాట్లాడుతూ మరి మనను మనము ఇతరులను కించపరచుకోకుండా, మనను కించపరచుకోకుండా జాగ్రత్తగా మనకిచ్చినటువంటి చిన్ని జీవితాన్ని సంతోషంగా ఉంటూ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండుటకు దేవుడు మన